Hello friends, welcome to our channel. Energy బూస్టర్లుగా పనిచేసే 5 రకాల టీల గురించి తెలుసుకుందాం రండి. ఇండియన్స్ రెగ్యులర్ డ్రింక్లో టీ ఒకటి అనడంలో సందేహం లేదు. దేశవ్యాప్తంగా కొన్ని వందల రకాల టీలు అందుబాటులో ఉన్నాయి. రకం ఏదైనా టీ అంటే ప్రాణం జివ్వున లాగుతుందనేవారు ఎంతోమంది ఉన్నారు. టీ తాగకుంటే ప్రాణం పోయినంతగా బాధపడేవారున్నారు. టీ కోసం కుటుంబంలో గొడవలు జరిగిన దాఖలాలు కూడా ఇండియాలో ఉన్నాయి. బ్రిటిష్ వారు ఇండియాను పాలిస్తున్న సమయంలో టీ ఇక్కడ మొదలయ్యింది. వారు తాగడంతో పాటు ఇక్కడ వారికి కూడా అలవాటు చేశారు. వారు చేసిన అలవాటును వారు మర్చిపోగలరేమో కానీ మనవారు మాత్రం ఇప్పట్లో మర్చిపోరు, ఎప్పటికీ మర్చిపోలేరు. అయినా టీ అనేది మర్చిపోవలసిన డ్రింక్ ఏమీ కాదని నిపుణులు కూడా అంటున్నారు. టీ తాగడం వల్ల మెదడు చురుగ్గా పనిచేయడంతో పాటు రోజంతా కూడా ఉల్లాసంగా ఉండేలా చేస్తుంది. అందుకే టీని తాగటం మానేయాలని ఎవరూ భావించరు. కొత్త కొత్త టీ రకాలను ఆస్వాదించే అభిరుచి ఉండాలే కానీ మన చుట్టుపక్కల ఎన్నో రకాల టీలు ఉన్నాయి. అయితే ఇన్ని టీల్లో ఏ టీ బెటర్, అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉన్న ఆ టీ ఏంటి అనేది తెలుసుకోవాలంటే నిపుణుల సలహా తీసుకోవాల్సిందే. ఎనర్జీ బూస్టర్గా పనిచేసే కొన్ని టీలు అందించే ఆరోగ్య ప్రయోజనాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. 1, గ్రీన్ టీ. ఆరోగ్యవంతమైన టీ అనగానే ఎక్కువ మంది గ్రీన్ టీ అనే అంటారు. నిజమే, గ్రీన్ టీ టేస్ట్ కాస్త తక్కువైనా కూడా అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉంటుంది. గ్రీన్ టీలో కూడా రకాలు ఉంటాయి. ఏ రకం గ్రీన్ టీ తీసుకున్నా కూడా మంచి ప్రయోజనాలను కలిగి ఉంటుందని నిపుణులు అంటున్నారు. రక్తనాళాల్లో ఉన్న వ్యర్థాలను గ్రీన్ టీ తొలగించటంలో అద్భుతంగా పనిచేస్తుంది. బరువు తగ్గాలనుకున్న వారు గ్రీన్ టీ తాగితే అధిక ప్రయోజనం కలుగుతుంది. మెదడు కూడా చురుగ్గా పనిచేస్తుందని నిపుణులు అంటున్నారు. Black tea. Black tea అనేది ఔషధ గుణాలను కలిగి ఉంటుంది. క్యాన్సర్ కణాలు పెరుగుదలను అడ్డుకోవడంతో పాటు క్యాన్సర్ కారణాలను కూడా అడ్డుకుంటుంది. బ్లాక్ టీ అనేది నొప్పుల నుండి ఉపశమనం కలిగిస్తుంది. ఎన్నో సందర్భాల్లో బాడీ పెయిన్స్ వస్తూ ఉంటాయి. ఆ సమయంలో బ్లాక్ టీతో వాటికి చెక్ పెట్టవచ్చు అంటూ నిపుణులు చెబుతున్నారు. 3, తులసి టీ. తులసిలో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి కనుక తులసి టీ వల్ల కూడా మంచి ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా శరీరంలోని మెటబాలిజంను సక్రమంగా పనిచేయడంలో ఉపయోగపడుతుంది. అలాగే క్యాన్సర్కు కారణమయ్యే జీవ రసాయనాలను శరీరంలో తటాస్థీకరించడం జరుగుతుంది. తులసి టీ తాగడం వల్ల ఆక్సిజన్ ఎక్కువగా ఉపయోగించుకునేలా మన శరీరం తయారవుతుంది. జలుబు, జ్వరం వంటి సమస్యలకు ఉపశమనం లభిస్తుంది. 4, అల్లం టీ. తులసిలో మాదిరిగానే అల్లంలో కూడా ఔషధ గుణాలు లెక్కకు మించి ఉంటాయి. అందుకే ప్రతి ఒక్కరూ కూడా తమ ఆహారంలో అల్లం ఉంటే బాగుంటుందనే అభిప్రాయంను నిపుణులు వ్యక్తం చేస్తున్నారు. అల్లం టీ వల్ల గొంతు సమస్యల నుండి మొదలుకొని ఆడవాళ్ళలో ఋతు సమస్యలు, ఇంకా ఇతర అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం పొందవచ్చు. 5, క్రాన్బెర్రీ టీ. జీర్ణ వ్యవస్థలో సమస్యలు ఉండి మలబద్ధకంతో బాధపడుతున్న వారు క్రాన్బెర్రీ టీను తాగితే మంచి ప్రయోజనాలు ఉంటాయి.
యూరిక్ యాసిడ్ స్థాయిలు ఈ టీ వల్ల తగ్గుతాయి. దాంతో పలు అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం పొందవచ్చు. జీర్ణ వ్యవస్థ సరిగా పనిచేయడం వల్ల కూడా పలు అనారోగ్య సమస్యల నుండి మోక్షం లభిస్తుందని నిపుణులు అంటున్నారు.